హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ వేపుడు చేస్తున్నానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసి పెరుగు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టేసుకోవాలండి బాగానే. ఇప్పుడు పెరుగు పెరుగు వేసుకుందాం సరిపడానే. అలాగే పసుపు ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ ఉప్పు అండి. ఇదంతా ఈ పెరుగు అంతా ఈ ముక్కలకు పట్టేసేలా ఉడకబెట్టేసుకోవాలి. కాకరకాయ వేపుడికి అండి మన పెరుగు వేసి ఉడకబెడుతున్నాం కదా, దానికి మసాలా, ఎండుమిర్చి, జీలకర్ర అండి, అంటే అట్లా సరిపడా ఓ మూడు ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ముక్క చెక్క కింద పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇలా ఆడేసుకోవాలండి, మా చెక్క ముక్క కింద ఆడాలి. ఆ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చిని పక్కన పెట్టేసుకుందాము. ఉడుకుతున్నాయండి కాకరకాయ ముక్కలు. మొత్తం వాటర్ అంతా దీన్ని పట్టేయాలి, మెత్తగా అయిపోవాలి. కాకరకాయ ఫ్రైలోకి అండి సాంబార్ పెట్టాను. సాంబారు పప్పుల్లోకి అయితే బాగుంటుంది ఆ ఫ్రై. ఇలా మెత్తగా అయిపోయినాయండి, ఉడికిపోయినాయి. దింపేసి పక్కన పెట్టేసి ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. పొయ్యి మీద బాండి పెట్టానండి, ఆయిల్ వేసాను. ఈ ఫ్రైకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. కాకరకాయలు వేస్తానండి, బాగా ఏగిపోవాలి ఎర్రగానే. ఉప్పు మనం తక్కువ వేసాం కదండి పెరుగులోనే, అందుగురించి కొంచెం ఒక అర స్పూన్ వేస్తున్నాను మళ్ళీని. ఇలాగ వేగినాయి కదండి, ఈ స్టేజ్లో ఉండగానే మనం కారం వేసేసుకోవాలి. అదే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి ఆడాను కదా కారం, అది వేసేసుకుందాము. అంటే మేము ఎక్కువ తింటాం కదండి, అందుగురించి ఎక్కువ వేసుకుంటున్నాను నేను వేసుకుంటున్నాను.
అంటే కారంలో కూడా ఇంకా బాగా వేగితే మంచి స్మెల్ వచ్చి బాగుంటుందండి ఫ్రై. సిమ్లో పెట్టి అలా దగ్గరికి బాగా ఎర్రగా వేయించేసుకోవాలండి. వేగిపోయిందండి కాకరకాయ వేపుడు. ఇలా అయిపోవాలి, బాగా ఎర్రగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మజ్జిగలో ఉడకబెట్టి పచ్చి మసాలా కొట్టిన కాకరకాయ ఫ్రై అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.